Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో యథేచ్ఛగా బెల్టు షాపులు నిర్వహిస్తున్నారని ప్రజలు అంటున్నారు. గత ప్రభుత్వంలో మద్యం షాపు తెరిస్తే గానీ దొరికేది కాదు. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రైవేటు మద్యం వ్యాపారస్తులు సిండికేట్లుగా మారి 10 రూపాయలు అదనంగా తీసుకుని బెల్టు షాపులకు ఇష్టారాజ్యంగా మద్యం సరఫరా చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. గ్రామాల్లో పాన్ షాపుల్లో మద్యం విచ్చలవిడిగా అమ్మడంతో మందుబాబులు ఉదయం 6 నుంచి మద్యం సేవించడం ప్రారంభిస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు సైతం బెల్టు షాపుల వద్ద మామూళ్లు తీసుకుని కేసులు నమోదు చేయడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.